geetanjali మరణానికి నివాళులర్పిస్తూ konaseema జిల్లా amalapuram గడియారం స్తంభం దగ్గర వైసీపీ నేతలు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. geetanjali మృతికి కారణమైన వారిని గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఎన్నికల తర్వాత వైసీపీ రెండోసారి అధికారం చేపట్టిన వెంటనే ప్రతిపక్షాలకు సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసే వారికి తగిన బుద్ధి చెబుతామని హెచ్చరించారు ఆ పార్టీ నేతలు.
హెచ్చరిస్తున్నాం, సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి రాతలు రాసి ఆడవాళ్ళ మనోభావాలు దెబ్బతీయకండి. ముఖ్యంగా ఆడవాళ్ళు రాజకీయాల్లోకి వచ్చారు, వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతోనే వస్తారు. మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలోంచి వచ్చిన వాళ్ళని చిన్న చిన్న విషయాలకి మీరు ఇలా సోషల్ మీడియాలో పెట్టడం వల్ల వాళ్ళు ఎంత సెన్సిటివ్గా ఉంటారో ఇది చూసి మీరు తెలుసుకోండి. అనవసరమైన విషయాలు ట్రోల్ చేస్తూ ఆడవాళ్ళ మనోభావాలు కించపరిచే విధంగా పెడితే వాళ్ళు ఇగో ఇలాంటి ఒక